హాయ్ ఫ్రెండ్స్, కర్బూజ తోటకాడికి అయితే వచ్చినాను. ఇంకా కర్బూజ అయితే ఇట్లయితే ఉందన్నమాట. రేట్లు అయితే చాలా తక్కువైతే ఉన్నాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా పంట అయితే ఇట్లయితే ఉందన్నమాట. చూడండి, కర్బూజకాయలు అయితే ఈ సైజ్ అయితే వచ్చేసినాయి. బన్నీ
అన్ని పని.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్, బాగున్నారా?
హాయ్. మన మంచినీళ్ళ.
మమ్మ తిన్నారా? కర్బూజ పంట అయితే ఇట్లయితే వచ్చేసింది అనమాట.
కమ్ముడు బజ్జీ చేస్తాను.
కాయలు చూడండి ఈ సైజ్ అయితే ఉన్నాయి.
నాకు
ఇంకా తెంపడానికి కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా చూసుకొని మామూలుగా బుల్లోరాలు అయితే వస్తానమాట. ఇంకా పెద్ద పెద్ద గాడీలు అయితే రాలేదు ఈసారి. రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయని. ఒక్కోసారి అయితే ఈచర్లు అయితే వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా మనమైతే ఫస్ట్ పంట అయితే కాదు ఇది, ఇది మూడో నాలుగో పంట అనమాట. పడే పడే పక్కంట్రా, పీకద్దవి పీకద్దురా, బాగాలేకుంటే ఉన్నిరా, నిదానం రా, గనాలంటే తుడుస్తాను రా.
బాగాలేదు.
ఇంకా వీడియోలో అయితే చెప్పినా కదా కర్బూజ పంట ఎట్లుంది ఏమి అనేది నేనైతే వీడియో అయితే పెడతాననేసి. ఇట్లయితే ఉందంట మన తోట అయితే ఇట్లయితే ఉంది చూడండి. ఇంకా గనాల్లో బాగా నీళ్ళు పారే గడ్డి అయితే ఉన్నింది, ఆవులకైతే కోసేసుకున్నాం అనమాట. ఇంకా ఎండలకైతే చూడండి దీంట్లోకైతే ఇట్లా బొబ్బు కూడా వచ్చేస్తున్నాయి. చాలా మాగే వరకు ఎక్స్పర్ట్ అయితే పెట్టుకోకూడదు అనమాట, పంపించేయాల. థూ.
నాన్నమ్మ.